పరమశివుడి త్రిశూలం మీద దాక్కునేంతటి మాయావి ఎవరో తెలుసా? ఆయన కళ్లకు దొరకకుండా మాయమైన ఆ ముని చివరికి శివుడి గర్భంలోకి ఎలా చేరాడు? ఆయన ఎవరో తెలుసుకోవాలనుకుంటే వీడియోని పూర్తిగా చూడండి. పూర్వం యక్షరాజు కుబేరుడు దేవరాజు ఇంద్రుని దగ్గర కోశాధికారి అయ్యాడు. కానీ అతని ఆధిపత్యాన్ని కూల్చాలని సుషానుడు అనే ఒక ముని అవకాశాన్ని వెతుకుతూనే ఉన్నాడు. ఒకరోజు తన యోగా శక్తితో కుబేరుడు ధనాన్ని అపహరించాడు. దానికి బాధపడ్డ కుబేరుడు శివుడిని శరణు వేడాడు. శివుడు వెంటనే ధనాన్ని తిరిగి ఇవ్వాలని సుషానుడి సంవరించేందుకు బయలుదేరాడు. ఇది తెలుసుకున్న సుషానుడు ఎక్కడ దాక్కున్న శివుడి నుంచి తప్పించుకోలేను అని గ్రహించాడు. తన మాయాశక్తితో శివుని త్రిశూలం మీద కూర్చున్నాడు. శివుడి దృష్టికి ఎప్పుడూ దొరకను అనుకున్నాడు. కానీ శివుడు గమనించి ఆ శూలాన్ని వంచి మునిని తన నోటిలో వేసుకుని మింగేశాడు. సుషానుడు శివుడి గర్భంలో తిరుగుతూ లోపల ఉండలేక శివుడిని ప్రార్థనతో వేడుకున్నాడు. సుషానుడు బయటికి రాకుండా శివుడు తన శరీరంలోని అన్ని రంధ్రాలను మూసి ఒకే రంధ్రాన్ని, వీర్యం వెలువడే మార్గాన్ని మాత్రమే తెరిచి ఉంచాడు. అక్కడి నుంచి సుషానుడు బయటికి వస్తూ ఉండగా ఆయన శరీరమంతా తేజస్సుతో మెరిసిపోయింది. ఆయనను శివుడు చూడగానే ఇంకా కోపంతో సంవరించబోతే పార్వతీదేవి అడ్డుపడుతూ ఇవాల్టి నుంచి ఇతను నీ పుత్రునితో సమానం అని రక్షించింది. ఈ విధంగా శివుడి గర్భం నుంచి పుట్టిన సుషానుడు తర్వాత కాలంలో రాక్షసులకు గురువైన Shukracharya అయ్యాడు.